దీపావళి లక్ష్మీదేవి వ్రత కథ. పూర్వము ద్వాపరయుగంలో నరకాసురుడనే రాక్షసుడు ప్రాగ్యో ప్రాగ్జ్యోతిషపురాన్ని రాజధానిగా చేసుకుని పాలించాడు. ఈ నరకాసురుడు భూదేవి కుమారుడు అనే భూదేవి కుమారుడు. అనేకమైన అతీత శక్తులు సాధించాలనే తపనతో ఘోర తపస్సు చేసి భగవంతుణ్ణి మెప్పించి గొప్ప వరం పొందాలనుకున్నాడు. తక్షణమే ఒక నిర్జన ప్రదేశానికి పోయి ఘోర తపస్సు చేయటం ప్రారంభించాడు. అతని ఘోర తపస్సుకు మెచ్చి భగవంతుడు ప్రత్యక్షమై, భక్త, నీ భక్తికి మెచ్చితిని, నీకేం వరం కావాలో కోరుకోమన్నాడు. ఆ అవకాశం కోసం ఎదురు చూస్తున్న నరకాసురుడు, దేవా సర్వేశ్వర, అత్యంత తేజో బల సంపన్నుడగు నాకు అబలలైన స్త్రీల వలన అపాయమేమీ లేదుగాని స్వామి, మిగిలిన యక్ష గంధర్వ కిన్నెర కింపురుషాదుల చేతను, బ్రహ్మ విష్ణు మహేశ్వరుల చేతను, పంచభూతాదుల చేతను, మరెవ్వరి చేతను మరణం లేకుండునట్లు వరం ప్రసాదించండి అని కోరుకున్నాడు. భక్తుల కోరిక తీర్చుటయే భగవంతుని పరమావధి గనుక సరేనని వరం ప్రసాదించాడు. అంతే, రాక్షసుడవడం వలన అన్ని చెడు లక్షణాలు గుణాలు కలిగి ఉండి వరగర్వంతో ప్రజలను హింసించసాగాడు. తానే భగవంతుని అనుకొని చాటుకున్నాడు. అతని ఆగడాలకు అంతే లేకుండా పోయింది. పైగా మాయావి అయి మోసకారిగా, గర్విష్ఠుడుగా, దుష్టుడుగా సమస్త లోకాలని బాధించసాగాడు. వరగర్వంతో మిక్కిలి మదాంధుడై మెలగసాగాడు. దేవతల్ని పరాభవించేవాడు. తపోదం తపోధనులకు మునులను మహర్షులను హింసించేవాడు. కనిపించిన స్త్రీలనందరినీ బాధించి హింసించి బలాత్కరించేవాడు. కనిపిస్తే హింసిస్తాడనే భయంతో ప్రజలందరూ కనుమరుగయ్యేవారు. స్త్రీ పురుషులందరూ తాము కనిపించకుండా ఉండడంతో కోపంతో తమ ఇండ్లలోని దీపాలన్నింటినీ ఆర్పివేసి చీకటిలో మ్రగ్గుతూ బతుకుతూ వెళ్ళదీచ్చేవారు. శాంతి భద్రతలు లేక ప్రజలందరూ సతమతమయ్యేవారు. అతని రాజ్యంలో చీకటి తాండవించేది. దేవతలు, ఋషులు, మునులందరితో పాటు ప్రజలంతా భయభ్రాంతులతో బ్రతకవలసి పరిస్థితి వచ్చింది. తనను ఎదిరించిన వారినందరినీ నరకటమే పరమావధిగా పెట్టుకున్న ఈ రాక్షసునికి నరకుడని పేరు ప్రార్థకమైంది, సార్థకమైనది. నరకాసురుడా ఆ గర్వంతో, వరగర్వంతో మరింత విజృంభించసాగాడు. స్త్రీలను విస్మరించటమే అతని పాలిట మృత్యువైంది. ఇతడు తన ప్రజలందరినీ బాధించటంతో తృప్తిపడక తృప్తి పడక దేవేంద్రుని పైకి కూడా దండెత్తాడు. దేవేంద్రుని ఆస్తిపాస్తులన్నీ కొల్లగొట్టాడు. ఐరావతాన్ని, కల్పవృక్షాన్ని తన ఇంటి పెరట్లో పెట్టుకున్నాడు. ఇతని భయంకర దుష్ దుష్ దుష్ట దుష్ట కృత్యాలకు భయపడిన దేవేంద్రుడు హుటాహుటిన ద్వారకావాసుడైన శ్రీకృష్ణునితో, హే కృష్ణ, ఆపద్బాంధవ, అనాథ రక్షక, జగన్నాయక, మమ్మల్ని ఆ నరకాసురుని బారి నుంచి రక్షించుము స్వామి. అతని ఆగడాలను భరించలేకున్నాము. మాకింక నీవు తప్ప వేరెవరు దిక్కున్నారు కనుక వెంటనే వచ్చి అతని బారి నుండి మమ్మల్ని రక్షించు స్వామి అని మొరపెట్టుకున్నారు. అంతటా శ్రీకృష్ణుడు, దేవేంద్ర, నరకాసురుని దుష్టకృత్యాలను గురించి నేను కూడా విన్నాను. అతని పాపం పండింది. నరకాసురుని ఆయువు తీరే రోజు దగ్గరలోనే ఉంది. అయితే అతడు భూదేవి కుమారుడు అవడం వల్ల కొంచెం ఉపేక్షించవలసి వచ్చింది. కావున నీవొక మారు భూదేవి భూదేవి కడకు తోడ్కొని రమ్ము అని ఆజ్ఞాపించాడు శ్రీకృష్ణుడు. దేవేంద్రుని పిలుపు మేరకు భూదేవి శ్రీకృష్ణుని వద్దకు వచ్చింది. స్వామి, తమరు పిలిపించిన కారణమేమిటో తెలుసుకోవచ్చునా అని అడిగింది. అంతటా శ్రీకృష్ణుడు, భూదేవి, నేనెవరో, నేనెందుకు అవతారం ధరించవలసి వచ్చిందో నీకు తెలిసే ఉంటుంది. దుష్టరక్ష దుష్ట శిక్షణ శిష్ట రక్షణే దేవుని పరమావధిగా కదా. మరి నీ కుమారుడు నరకాసురుడు ప్రజలందరినీ హింసించి బాధిస్తూ లోక కంటకుడయ్యాడు. ఆ సంగతి నీకు కూడా విది విదితమే కదా. దానవుల దుష్కృత్యాలను మితిమీరిన ప్రతి ఆ సంగతి మీకు కూడా విదితమే. ప్రతిసారి వచ్చి ఈ భూభారం తగ్గించమని వేడుకునేదానివి. మరి ఇప్పుడు నీ కొడుకే మీకు భారంగా తయారయ్యాడు. ఏం చేయమంటావో చెప్పుమని అడిగాడు. వెంటనే భూదేవి, ప్రభు, మీ కర్తవ్య పాలనకు నేను అడ్డురాను. మీ ఇష్టం జరగబోయే మీ ఇష్టం జరగబోయేది జరగక మానదు కదా. ఈ భూమిపై జన్మించిన ప్రతివారు నా బిడ్డలే. అందులో మంచివారు ఉండొచ్చు, చెడ్డవారు ఉండొచ్చు. నా భారం తగ్గించుకోవడానికి నేను కూడా అప్పుడప్పుడు ఉత్పాతములు, భూకంపాలు, వరదలు, సునామీలు మున్నగు వాటిని వాటి ద్వారా చెడును నిర్మూలించుకుంటాను. కావున మీరు మీ కర్తవ్యాన్ని నిర్విఘ్నంగా కొనసాగించండి. కానీ స్వామి, నాదొక చిన్న కోరిక. నా తనయందు నరకాసురుని చరిత్ర తరతరాల వరకు ప్రజలందరూ ఒక గుణపాఠం కావాలని కోరుకుంటున్నాను. తద్వారా ప్రజలందరినీ మంచి మార్గాన్ని నడిపిన దానిని అవుతాను అంటూ ముగించింది. పాపం పండినప్పుడు పాపాత్ములను పరిహరించడానికి పరమాత్ముడు ఉద్భవిస్తుంటాడు. నరకాసురుని దుష్ట దుష్టకృత్యాలతో పాపం పండిపోయింది. దుష్ట రాక్షసులను దునిమి ధర్మాన్ని రక్షించడమే భగవంతుని ధ్యేయం. అందుకే పరిత్రాణాయ సాధూనాం వినాశాయ వినాశాయ చ చతుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అన్నట్లు ఎక్కడ ధర్మం నశించి అధర్మం హెచ్చిమీరుతుందో అక్కడ నేను ధర్మ సంస్థాపనార్థం అవతరిస్తుంటాను అని భగవద్గీతలో భగవంతుడు చెప్పినట్లు ఆ జగన్నాథుడు సర్వంతర్యామి అయిన శ్రీకృష్ణుడు దేవేంద్రునికి అభయమిచ్చాడు. దుష్టులను శిక్షించి శిష్టులను రక్షించదలచి వెంటనే నరకాసురునిపై యుద్ధం ప్రకటించాడు. సర్వశక్తిమంతురాలు, శక్తి స్వరూపిణి, స్వాతి నక్షత్రం నందు జన్మించిన అతని ముద్దుల భార్య అయిన సత్యభామ కూడా భర్తకు తోడుగా తాను కూడా వస్తానంటూ బయలుదేరింది. అంతట శ్రీకృష్ణుడు, సత్య, యుద్ధమంటే వనవిహారం లాంటిది అనుకుంటున్నావా? కాదు, అదొక భయంకరమైన రణరంగమని చెప్పి ఆమెను వారించబోయాడు. వాసుదేవుడు వలదన్న ఆమె వినకుండా శ్రీకృష్ణునితో వాగ్యుద్ధానికి దిగింది. తనదైన శైలిలో స్వామి మొత్తానికి పురుష అహంకారంతో పోనిచ్చుకున్నారు కాదు. ఏం మగవారే ఏం మగవారే ధీరులా, ధైర్య పరాక్రమవంతుల, వీర ధీర శూరత్వములు మగవారి సొంతమా? మీకన్నా మేమేం తక్కువ? ఆడది అబల కాదు సబల అని నిరూపించటానికే యుద్ధానికి వస్తున్నాను. స్త్రీ శక్తి ఎంతటి గొప్పదో ఆ నరకాసురునికి తెలియజేస్తాను. నన్ను వారించకండి, పదండి అంది సత్యభామ. శ్రీకృష్ణుడు, అది కాదు సత్య, ఆ నరకాసురుడు మాయావి, మంత్రతంత్ర మాయా యుద్ధ విద్యలలో ఆరితేరినవాడు, పైగా కాముకుడు అనగానే వెంటనే సత్యభామ అందుకొని, అవును, అదే వాడి బలహీనత, దాన్నే ఆధారంగా చేసుకుని వాడిని మట్టబెడతాను. స్త్రీలు అబలలు కాదు సబలలని నిరూపిస్తాను. స్త్రీ శక్తిని లోకానికి చాటి చెప్తాను అంది. శ్రీకృష్ణుడి ఎత్తిపొడుపు మాటలు అనడం ఆమెను పరోక్షంగా కథన రంగానికి రమ్మనమని ప్రేరేపించటమే. దీనికి కారణం నరకాసురుడు స్త్రీలను విస్మరించి వరం కోరటమే. స్త్రీ చేతనే నరకునికి హతమార్చాలనే ఉద్దేశంతో సత్యభామ ఆ విధంగా యుద్ధోన్ముఖురాలిగా గావించాడు. బెట్టు చేస్తే గాని భామ రాదని భావించాడు శ్రీకృష్ణుడు. కృష్ణుని ఎత్తుగడ ఫలించింది. ఎంత ఉత్సాహంతో సత్యభామ యుద్ధానికి భర్తకు తోడుగా బయలుదేరింది. ఆమె ముచ్చటను కాదనలేక శ్రీకృష్ణుడు ఆమెకు అస్త్రశస్త్రాలు అందజేశాడు. శ్రీకృష్ణునికి నరకాసురునికి ఘోర యుద్ధం జరిగింది. ఆడదాన్ని వెంట పెట్టుకుని వచ్చిన నీవు నాతో యుద్ధమేం చేయగలవు? నీవు ఒక వీరుడివి, అదొక వీరనారి అనుకుంటున్నావేమో. మిమ్మల్ని ఇద్దరినీ ఒక్కమారే మట్టుబెట్టగలను, జాగ్రత్త అని పరిహసించాడు నరకాసురుడు. ఓయి నరకాసుర, తొందరెందుకు? ఎవరెవరి ధైర్య పరాక్రమాలు, శూర వీరత్వాలు ఎంతటివో ఇప్పుడే తేలుతుందిగా అంటూ బాణం వదిలాడు. ఓయి నరకాసురుడా, తొందరెందుకు? ఎవరెవరి ధైర్య పరాక్రమాలు, శూర వీరత్వాలు ఎంతటివో ఇప్పుడు తేలుతుందిగా అంటూ బాణం వదిలాడు శ్రీకృష్ణుడు. లాఘవంగా తప్పించుకున్న నరకాసురుడు తన పదునైన బాణాల్ని కురిపించసాగాడు. వాటన్నింటినీ తుత్తునియలు చేస్తూ నరకాసురుని ముప్పు తిప్పలు పెడుతున్నారు.
స్త్రీ అయిన సత్యభామకు అవకాశమిద్దాని ఇద్దామని మూర్ఛిల్లినట్లు నటించాడు. అంతే, వీరనారి అయిన సత్యభామ విజృంభించింది. నరకాసురునితో తీవ్రంగా పోరాడింది. ఆ భయంకర ఘోర యుద్ధంలో అబలలైన స్త్రీల ద్వారా తనకెలాంటి ముప్పు వాటిల్లదనుకున్న నరకాసురుడు శక్తి స్వరూపిణి అయిన సత్యభామ యొక్క శస్త్రఘాతానికి బలైపోయాడు. స్త్రీలను హింసించి, అవమానించి, చెరబట్టి హీనంగా చూచిన నరకాసురుడు చివరికి ఆ స్త్రీ చేతిలోనే సంహరింపబడ్డాడు. తానిచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని నరకాసురుని వధించిన సత్యభామను చూచి శ్రీకృష్ణుడు మురిసిపోయాడు. నరకాసురుని అంతమొందించిన విజయంతో సత్యభామ, శ్రీకృష్ణుడు తిరిగి వచ్చారు. నాటితో నరకాసురుని పీడ విరగడయిందని నరులందరూ సంతోషించి నర్తిస్తూ ఆనంద పారవశ్యంతో పండుగ చేసుకున్నారు. దీపతోరణాలతో ఇండ్లను వీధులను అలంకరించారు. చీకటిని పారద్రోలి ఆనందోత్సాహాల పండుగ జరుపుకోవటం ఆనవాయితీ అయ్యింది. ఆశ్వయుజ బహుళ చతుర్థి నాడు నరకాసురుడు అంతమవటంతో ఆనాడు నరక చతుర్థిగాను, విజయవార్తతో లోక విదితమైన మరునాటి ఆశ్వయుజ బహుళ అమావాస్యను దీపావళి అమావాస్యగాను ప్రజలందరూ పండుగ చేసుకునసాగారు. నరక చతుర్దశి నాడు తైలాభ్యంగన స్నానం చేయాలి. ఇది గంగా స్నానం అంతటి విలువైనదని చెప్తారు. ఎందుకంటే తైలం లక్ష్మీకరం. ఆనాడు శుచి అయి నూతన నూతన వస్త్రాలను ధరించాలి. నరకుని పీడ విరగ విరగడ అయినందుకు గుర్తుగా తమ తమ ఇండ్లను దేదీప్యమానంగా దీపకాంతులతో నింపి చీకటిని పారద్రోలి భగవంతుని భక్తితో ఆరాధించాలి. మరునాడు అమావాస్య రోజున పిల్లలు పెద్దలందరినీ కలిసి ఘనంగా పండుగను జరుపుకోవాలి. దీని వలన భగవంతుని యొక్క మందుగుండు సామాన్లు పేల్చి దీపకాంతులతో ఇండ్లను దేదీప్యమానంగా ఉంచితే దాన గుణాలున్న భూత ప్రేత దానవ గుణాలతో కలిగి ఉన్న భూత ప్రేత పిశాచాదులు దరిజేరవని ప్రతి వారి యొక్క నమ్మకం. మరి దుష్టశక్తులను చీకటి గదాబలము, దుష్టశక్తులకు చీకటే గదాబలము, చీకటే బలము. కాబట్టి అందుకే మనము చీకట్లను పారద్రోలాలి. తద్వారా భూత ప్రేత పిశాచాదులను భయపెట్టిన వారమవుతాం. అందుకే మన పూర్వీకులు కూడా చీకటిలో నిద్రించరాదని హితవు చెప్తుంటారు. ఈ విధంగా దుష్టశక్తులపై పొందిన విజయానికి ప్రతీకగా ఈ దీపావళి పండుగను జరుపుకుంటారు. దీపావళి వ్రత కథ సమాప్తం.